Hello everyone, welcome back to my YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ రోజు నేను చూపించబోయే ఈ ప్లేస్ వచ్చేసి మన ముస్తాఫ్ నగర్లో సమ్మక్క సారక్క గద్దెలు ఉంటాయి కదా, సో అవన్నమాట. ఈ ఇయర్లో ఇంకా డిసెంబర్ మంతే లాస్ట్ కదా. సో ఈ డిసెంబర్ మంత్లో ఒక 1 వీక్గా ఒక గోల్గా పెట్టుకున్నా అనమాట. అదేంటి అని అంటే, అట్లీస్ట్ సపోజ్ ఇప్పుడు ఈ మంత్లో 4 వీక్స్ ఉంటాయి అనుకోండి. మనకి లేడీస్ కంటే లేడీస్ ప్రాబ్లమ్స్ తెలిసిందే కాబట్టి అట్లీస్ట్ ఒక 1 వీక్ అయినా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకు వస్తే ఆ వీక్లో ఎన్ని ఇప్పుడు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క స్పెషాలిటీ దేవుడు ఉంటాడు కదా. అంటే సోమవారం శివునికి, మంగళవారం ఆంజనేయుల స్వామికి, బుధవారం అయ్యప్ప స్వామికి, గురువారం సాయిబాబాకి, శుక్రవారం సమ్మక్క సారక్క గద్దెలకి, శనివారం వెంకటేశ్వర స్వామికి, అలా ఇలా ఈ వీక్ మొత్తం ఇలా కంప్లీట్ గా వెళ్ళాలి అని అయితే నేనైతే అనుకున్నా అనమాట. ఆడవారికి ఉన్న మెయిన్ ప్రాబ్లమే తెలిసిందే కదా, ఎప్పుడు మనకి మంచిగా ఉంటుందో ఎప్పుడు మంచి రోజులు రాకుండా ఉంటాయో తెలియదు. సో ఇలా అన్ఎక్స్పెక్టెడ్ గా ఉన్న రోజులకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఒక 1 వీక్ మొత్తం రావాలి అంటే రాకపోవచ్చు మేబీ. అందుకే నేను ఈ వీక్ లో ఫ్రైడే రోజు సమ్మక్క సారక్క గద్దెలతో అయితే స్టార్ట్ చేశాను. నాకెంతో ఇష్టమైన నాకు నచ్చిన దేవుళ్ళు ఎవరైనా ఉన్నారంటే సమ్మక్క సారక్క తల్లులే, అది మీకు తెలుసు. సో ఈ రోజు సమ్మక్క సారక్క గద్దెలకైతే వెళ్ళా అనమాట. ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని అమ్మవారి గద్దెల దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ నైవేద్యం పెట్టి పూలు ప్రసాదాలన్నీ పెట్టేసి అయితే వచ్చాను అనమాట. నైవేద్యాలు ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనసు అయితే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ మంత్ మేడారం జాతర ఒకటి ఉంది కదా, సో అంత క్రౌడ్ లో నేనైతే నిజంగా మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకోలేము, మనస్ఫూర్తిగా అమ్మవారిని కూడా చూడలేము. సో ఎందుకంటే కనబడదు అంత క్రౌడ్ లో మనం వెళ్ళిన వెంటనే అసలు టచ్ కూడా చేయనివ్వరు, అలా ఉంటుంది. మనకి దగ్గరలో ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళి, మనకు నచ్చిన అమ్మవారి దగ్గరికి వెళ్ళి హ్యాపీగా వాళ్ళని కన్నుల నిండా చూసుకొని మనస్ఫూర్తిగా ఎలాంటి కల్మషం లేకుండా వాళ్ళకి రెండు చేతులు ఎత్తి మొక్కితే అసలు ఆ ఫీలే వేరే ఉంటుందండి. అబ్బా, వర్ణించలేము. ఇంకా మనసు అయితే హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే మెయిన్ గా. ఎందుకంటే నాకు మీకు చాలా సార్లు చెప్పుంటాను, నాకు సమ్మక్క సారక్క తల్లులు అంటే చాలా ఇష్టం. అసలు వాళ్ళని మొక్కుతుంటే నా కంట్లో నుంచి నీళ్లు తిరుగుతున్నాయి అనమాట. అసలు నేనేంటి, మీ అమ్మవార్ల దగ్గరికి వెళ్ళడం ఏంటి అనేది నాకు ఒక్కసారి అలా రీకాల్ అయిందనమాట. ఎందుకంటే బేసిక్గా నేను అసలు ఎవరికి పూజలు లాంటివి చేయను, నాకు ఎందుకో అసలు నమ్మకం అనేదే ఉండదు. నాకు ఎప్పటి నుంచో కూడా సమ్మక్క సారక్క లాంటి తల్లులు అంటే ఇష్టం ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి చేతులెత్తి మొక్కింది లేదు, ఒక పూలు గాని పండ్లు గాని పెట్టి పూజ చేసింది లేదు. అలాంటి నేను ఈ రోజు టెంపుల్స్ కి వెళ్ళి మరీ వాళ్ళకి మొక్కి వాళ్ళకి పూజలు చేస్తున్నానంటే ఆ క్రెడిట్ అంతా కూడా అమ్మవార్లకే అన్నమాట. అసలు వాళ్ళు లేనిదే నేను లేను అని ఈ రోజు మరొక్కసారి నిరూపణ అయిపోయింది. ఎలా ఉండేదాన్ని నేను, ఎలా మారిపోయా, నన్ను చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను ఎప్పుడు పూజ చేసింది లేదు. అలా నాకు అమ్మవారు చాలా అంటే చాలా హెల్ప్గా తోడుగా ఉండేవారు. సో ఇక్కడికొచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఒక అయ్యగారు. అక్కడ అతను మనకి జాతకాలు అంటే మన రాత ఎలా ఉంది అనేది కూడా చెప్తారంట. జాతకాలని కాదు కానీ మన భవిష్యత్తు గురించి చెప్తారంట. సో, అలా చెప్పించుకునేడానికి చాలా మంది వచ్చారు. సో, నేను సమ్మక్క సారక్క గద్దెల నుంచి అక్కడ మొక్కుకున్న తర్వాత లోపల ఎల్లమ్మ తల్లి ఉందనమాట. అక్కడ చూసిన మీరు గుడి ఎల్లమ్మ తల్లి గుడి. లోపల ఆ అమ్మవారి దగ్గర కూర్చొని ఆయన మనకి ఎవరికైనా కావాలి అంటే చెప్పించుకుంటున్నారనమాట. వాళ్ళ లైఫ్ సిట్యుయేషన్స్ ఎలా ఉంటాయి, ఎలా ఏంటి అనేది. సో, అక్కడ నుంచి నేనింకా నాగేంద్రునికి ప్లస్ ఉప్పలమ్మ తల్లులకు గూడా నేను పూజ చేసి ఇంకా ఒకసారి చెప్పేటప్పుడు విందామని వెళ్ళా లోపలికి.
లింగమైవ మూడు ఏలేటి తండ్రివ ఏది మంత లింగమైవ ఏడేటి లోకరివ ఏలేటి వడివ పల్లి చిత్రుడివ తండ్రి పరమేశ్వరుడివ నీకు పదానైవ ఇంకా 10,000 శ్రీహైవ సిగలపాయలైవ 12 స్థలైవ నాబాల గంగైవ 66 స్థలైవ నాది గంగైవ ముల్ల విశ్రాంతి లేకుండా జరిగేటి చిక్కులు పడేటి బాధలు ఎవరి వల్ల తల్లి అని అడుగుతున్నవా చెల్లె?
ఇవాళ ఉంటలే,
నిండు తల్లు నిండుకొల్లారి మీద తావులు నీడలు తరగని బండారి ఇక వసుకున్న పొద్దు అస్తాల రూపు బండవల్ల రూపు సేటబుట్టలైవ చెల్లె ఉప్పలివ ఇంట ఉన్నదిగా బిడ్డ.
ఉంటది ఉంటలే. ఏ తెలియదు, ఇంటికి పోయింది. ఇంటికాడ పని మీద ఉంది.
చెల్లె ఏం కావాలని అడిగినావు?
మీలో ఎంతమంది ఇలా చెప్పించుకుంటారు? ఇలా చెప్పిన వాళ్ళని నమ్ముతారా నిజంగా? ఒక్కసారి నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేనైతే అసలు నమ్మను. నాకెందుకో పెద్దగా నమ్మకం ఉండదు. మన రాత ఎలా రాసుంటే మన లైఫ్ కూడా అలాగే ముందుకు సాగుతుందని నా గట్టి ఫీలింగ్ అనమాట. కష్టాలు, సుఖాలనేవి కామన్‌గా వస్తూనే ఉంటాయి. అలా వచ్చినప్పుడు కూడా మనల్ని దేవతల్ని గాని, దేవుళ్ళని గాని ఇలా నమ్మి వెళ్తే అంతా వాళ్ళే చూసుకుంటారు. సో, అదనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ట్రాక్ వచ్చేసి మన ఖమ్మంలో కొత్తగా వేసిన ట్రాక్. డైలీ ఒక 2, 3 ట్రైన్స్ అయితే ట్రయల్స్‌కెళ్తున్నారంట. ఇప్పుడు వెళ్ళిన ట్రైన్ కూడా ఒక 8 బోగీలే ఉన్నాయి. పెద్దగా లేదు. సో, అక్కడి నుంచి నడుచుకుంటూ అమ్మవారి గద్దెల దగ్గరికి వెళ్ళాలి. ఇంకా అందుకే నేను ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. ఇంకా అక్కడి నుంచి ఇంటికొస్తుంటే మొక్కజొన్న కంకులు కనిపించాయి. ఆల్రెడీ టైం వచ్చేసి 11:45 అవుతుంది. ఇంకా ఆకలి దంచి కొడుతుంది. అందులోనూ ఇష్టమైన కంకులున్నప్పుడు ఇంకోస్త ఆకలి ఎక్కువ అవుతదనమాట. పెద్ద ఆకలి టైంలో మనకు నచ్చిన ఫుడ్ మన కళ్ళెదురుగా ఉంటే మన కడుపులో ఉన్న పెద్ద పేగు ఇంకాస్త పెద్దగా అయితదనమాట. అలా ఫీల్ అయితా నేనైతే. ఇంకా అక్కడి నుంచి ఇంటికొచ్చేసి చెరీ హాఫ్ అయితే తిన్నాం గానీ, మా హస్బెండ్ అయితే అంత టేస్ట్ లేదంటున్నారు గానీ, నాకైతే ఫుల్ ఆకలి మీద ఉన్నా కాబట్టి చాలా మంచిగా అనిపించింది. ఈ రోజు నా టైంని అమ్మవారితో స్పెండ్ చేసినందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మన కష్టం మనం పడదాం, మిగతాది వాళ్ళకిచ్చేద్దాం. వాళ్ళే చూసుకుంటారు మనల్ని. సో, ఈ రోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తాను. Bye bye.